వెళ్ళొచ్చావా ఆ కృష్ణాలయం కూడా వెళ్ళొచ్చా నువ్వేంటే తిరణాల్లో పుట్టోకు పోజించినట్టు ఇచ్చావు ఈ చదువు సంజలే నోటితో అంటే ఇటు సైకిల్ తో కనపడతాం చాలు కటక్కనే ఎక్కి కూర్చుంటావు ఒకసారి ఆడి ఆడి పంచకట్టు చూడు పురాణ జమానాల్లో దసరా బుల్లోలాగా ఏంటి మామా ఈ పంచకట్టు నీకు నచ్చలేదా అబ్బా డోకొస్తుంది అయితే విప్పేస్తా వద్దు చిన్నప్పటి నుంచి ఈ లుంగి కట్టు ఉంది నీకు బాగుండాల్సి నీ లుంగి కట్టుకున్నాడు కాదు

నేను చెప్పేది వినండి మీ కూడా నా మాట వినరా మీరు ఇలా అనవటం వల్ల ప్రయోజనం లేదు ప్లీజ్ అరే నేను చెప్పేది వినిపించుకోరు మీరు చెప్పేది వినిపించుకోండి మీ ఇష్టం ఇష్టమేషన్ చేసుకోండి ఇది దిక్కుడు కూడా చెప్పుకోండి పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇలా గొర్రెల్లో వచ్చేరిస్తే సమస్యలు తీరిపోతాయా నాకు సంబంధం లేదు వెళ్ళండి వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అడగండి పండి ఎక్కడి నుంచి నేను ఎవరికి సమాధానం చెప్పు మిమ్మల్ని కాళ్ళు చేతులు పట్టుకుని అడిగితే దిగిరారా కష్టం పట్టుకుని అడగాలి వెంటనే మా డబ్బులు మాకి లేకపోతే అతనికి ఏదైనా జరిగితే నీకు శిక్ష పడుతుంది పడితే పడని ఆత్మహత్య కంటే హత్య బెటర్ ఇయరా మా డబ్బు కక్కు వెంటనే కక్కు మాట్లాడగ సమయాన్ని కూర్చో కాపాడా సంగతి నేను చూసుకుంటాను కొంచెం నాతో సెషన్కి వస్తారా షూర్ కమన్ ఎన్కౌంటర్ చేయడానికి నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలుసుకోవడానికి నీదేమన్నా అన్నమయ్యే కదట్రా దొంగ రాసుకెళ్ళి కదే కదా మధ్య తరగతి వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకున్నావు ఆ డబ్బుని కోటీస్ పట్లకి లోన్గా ఇచ్చావు బ్యాంక్ ని దివాళా తీయించావు సిగరెట్ తాగితే గుండె పాడవుతుంది లిక్కర్ ఎక్కువైతే లివర్ పాడవుతుంది నీలాంటి స్కౌంటర్స్ ఉంటే సొసైటీ పాడవుతుంది నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఏ ఫోన్ వస్తుందా ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదమ్మా డైరెక్ట్గా సీఎం పేషి నుంచి చూసుకుని ఎవరు హలో ఎవరు చైర్మన్ గారా సారీ సార్ ఐదు నిమిషాల ముందే ఎన్కౌంటర్లో చనిపోయాడు మీరు బ్యాంక్ మూర్తి మార్classList ఏసీపీ రంజిత్ కుమారు మూర్తి మూర్తి బ్లాగర్ కి సెక్యూరిటీ లేకుండా యాభై కోట్లు కోట్ల జికెకి లోన్ ఇచ్చావే ఎవడరా జికె నాకు తెలీదు హలో నేనెవరో తెలుసా జీకే నువ్వు జీకే అయితే నేను ఈకేరా ఎన్కౌంటర్ కింగ్ పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం నీ అబ్బాటి నీకు పా పలకడం రాదు ఫా అంటావు ఆ పావున పాట ఎందుకు కదా పాడతావు ఎప్పటికైనా పా పలకాలని నా ఫ్రగాడ ప్రయత్నం ఫా పా కాదురా ఫానే ఫీ నీ నీ పాట అంటే నాకు ఎక్కడ కాలుతుంది ఈ ఫేఫర్ చూడు కాలాల్సిన చోటే కాలుద్ది ఈ విషయం మీ నాన్న ఎమ్మెల్యే కదా ఈ మధ్య ఎమ్మెల్యేలు ఎంపీలు ఫేఫర్లు ఓ తెగ తిరగేస్తున్నారు పవిత్రమైన అసెంబ్లీలో పార్లమెంట్ లో ఫేఫర్ సెంటర్ పాయింట్లు ఫాఫారా ఏమయ్యా ఎమ్మెల్యే పేపర్లో ఏం రాశారో చూసావా అన్ని చూశాను రంజిత్ కుమార్ ని హైలైట్ చేసి రాశారు ఎవడయ్యా రంజిత్ కుమార్ కొత్తగా వచ్చిన ఏసీపీ వాడు మన చైర్మన్ కాల్చి చంపుతుంటే మీరంతా అంతా ఏం పీకుతున్నారని జీకే మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెబుతాం

డ్రెస్ వేసుకుని బ్యూటీ కంటెస్ట్ వెళ్తే నేను బ్యూటీ క్వీన్ అవుతానా ఆఫ్ కోర్స్ మై చైల్డ్ డెఫినెట్లీ డెఫినెట్లీ యు గోయింగ్ టు విన్ ఇట్ థాంక్స్ డాడీ థాంక్స్ ఓకే నువ్వు లోపలికి వెళ్ళు పదవే లోపల పద పద

కానీ అప్పటికే వాడు ఎన్కౌంటర్ చేసాడు లేదు నీ ఫోన్ వచ్చాకే వాడి ఎన్కౌంటర్ చేశాడు యాభై కోట్లు తీసుకున్న జీకే ఎవరని బ్యాంక్ మూర్తిని అడగడం నేను విన్నాను విశ్వాసం ఉన్నవాడు కాబట్టి అతను మ్యాటర్ లీక్ చేయలేదు అసలు ఆ రంజిత్ కుమార్ ఎవడో వాడు వీక్నెస్ లేంటో తెలుసుకొని దెబ్బ కొట్టండి లేదా ట్రాన్స్ఫర్ చేయించండి లంచాలకి రౌడీలకి బాంబులకి లొంగని వాడు అమ్మాయిలకి లొంగుతాడు మైథిలి కబరెట్టు Mm -hmm. Wrong shoe. షాట్ స్క్వాష్ కి టెన్నిస్ కి తేడా తెలుసుకొని ఆడాలి అవును స్క్వాష్ ఆటకి టెన్నిస్ ఆటకి తేడా తెలుసుకుని షూ వేసుకోవాలి షూస్ గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు ఎక్కడ మన షాపు షాపా అదే షూ షాప్ ఓ ఇవి తల్లి ఇక్కడ అన్ని రకాల షూస్ పరుచున్నాయి అన్ని రంగుల షూస్ ఉన్నాయి ఇప్పుడు నేను ఏ షూస్ వేసుకోవాలో తమనే సెలవిస్తారు కదా ఇవి నా కాళ్ళు నా ఇష్టం ఏ రకం షూస్ అయినా వేసుకుంటాను ఏ రంగు షూస్ అయినా వేసుకుంటాను నీకు వేరే పనిపాటం లేదా అసలు నువ్వెందుకు తల్లి నా కాళ్ళు పట్టావు చిన్న హామీలు నెరవేర్చలేదని జనాలు గోల పెడితే ఏం చేస్తావయ్యా కొత్త హామీలు ఇస్తాం మైథిలీ రమ్మను అంతేనా ఏర్పాటు చేస్తాను బాయ్ నమస్కారం నమస్కారం బాగున్నావా ఎప్పుడు టీనేజ్ అమ్మాయిల్ని అడిగేవారు ఈ సార్ నన్నే రమ్మని కబురు పెట్టారంటే ఓల్డ్ ఈజ్ గోల్డ్ అనా ఇప్పుడు నువ్వు వద్దుగానే మంచి కత్తి లాంటి అమ్మాయి దేనికి ఒక పడేయటాని ఎవరిని పడేయాలి వీడిని నా కంపెనీని మూడు సార్లు ముగించేశారు ఈ నాడవాళ్ళకి పడే రకం కాదు కూర్చో ఏం లేదు నిన్న మీతో సరిగ్గా మాట్లాడడం కుదరలేదు అదేంటి న్యూస్ చెప్తారా అయితే రేపటి న్యూస్ ఇప్పుడే చెప్పునా రేపు నా బర్త్డే మీరు పెద్ద ఆఫీసర్ కదా మా ఇల్లు వస్తే పార్టీ ఇస్తా ఏంటి ఇది ఏసిపి గారి వెహికల్ ఉంది అవునే పార్టీ ఇవ్వడం తప్పేయటం లేదు సర్లే చూద్దాం పదండి ఏంటి ఇల్లు కనుకోమంటే ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయాడు many మనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే థ్యాంక్ యూ ఎక్స్క్యూస్ మీ ఓకే హ్యాపీ బర్త్డే డే నువ్వంటి ఇక్కడ ఈ రోజు నీ బర్త్ డే కదా నీకిచ్చిన గిడ్లెని కూడా ఈ రోజే మర్యాదగా వెళ్ళిపో ఇన్నాళ్లు ఈ సీన్ నువ్వు నేను చూసோம் నా మాట వినకపోతే ఇంటర్నెట్ లో ఇండియా మొత్తం చూస్తుంది గిట్ గెట్ అవుట్ ఆఫ్ హియర్ గెట్ అవుట్ హౌ డెర్ యు డు దిస్ యు ఫిల్డ్ ఏమైంది నేను బెడ్ రూమ్ లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే దొంగచాటుగా వీడియో తీసి ఇంటర్నెట్ లో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంటి ఎందు మొగుదసనా ఏంటి ఆ బజిల్ లో అంటే పెద్ద మగడ అనుకుంటా నా గురించి తెలియదు ఏంటి ఏంటో చూపు కొడతావా హే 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 ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మెయిల్ చేసుకోచ్చురా బ్లాక్ మెయిల్ కాదు ఇంకోసారి ఈ చుక్టిపక్కల కనిపించావంటే ఎన్‌కౌంటర్ చేస్తా థాంక్యూ ఇట్స్ మై డ్యూటీ సర్ అసలు వాడి బాటి తపించుకోవడానికి ఇది మీతో క్లోజ్ గా జాగింగ్ గో కార్డింగ్ స్క్వాష్ ఏమే అంటే ఇక మనం కలవా కలుస్తా ఇలా ఎవరైనా 나 వెంటపన్నప్పుడు ఇంకా మీ వెంట ఎవరు పడరు ఏ నేనే పడతాను కనుక